హలో, జై బాలయ్య.
జై జై బాలయ్య.
Code accepted.
పని ఏంటిది?
ఇక్కడ పోరగాళ్ళు ఉన్నారు ఇద్దరు, కిడ్నాప్ చేసి పట్టుకుపోదామన్నా.
ఇంతకు తెగించారా?
అక్షయ్.
అరే లల్లు, జై బాలయ్య.
జై జై బాలయ్య.
Code accepted. ఇక్కడ రా.
అంగపాడు దేకో.
రైట్. అరే లల్లు, ఆ పోరగాళ్ళకు ఈ దస్తి వాసన చూపెట్టు, అల్లప్పుడు కింద పడతారు, తీసుకపోదాం పా.
అక్క, ఈ వాసన చూడవా? నీ ముక్కు మంచిగానే ఉన్నాయి కదా, నువ్వు చూడొచ్చు కదా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏ గాయని కాదు.
అయిందా? బాగైందా?
అన్నా వచ్చేయ్.
రే లల్లు, వీళ్ళని లేపురా.
ఎవరు మీరు? ఎందుకు కిడ్నాప్ చేసిల్లు? ఎందుకు?
అరే లల్లు, మనం ఎందుకు కిడ్నాప్ చేసిన వీళ్ళకి చెప్పురా.
గది కూడా తెలియదా? పైసల కోసం. మా దగ్గర ఎక్కడ ఉంటాయి? మా అయ్య ఫోన్ చేయి, వస్తాయి పైసలు.
అయితే మీ అయ్య నెంబర్ చెప్పు.
100.
మీ అయ్య పోలీస్ ఏమన్నా?
ఇలాంటి వాళ్ళకు మా వాళ్ళు ఇట్లానే చెప్పమన్నారు. అవునే అక్క.
నెంబర్ చెప్పలే అనుకో, నీ గోర్లు కట్ చేస్తా.
నాకు ఇక్కడ ఉన్న గొర్రెలు నేను నిన్ననే తీసుకున్నా.
మళ్ళీ పంచి.
గోర్లు కాదు, ఏళ్ళే కట్ చేస్తా.
చెప్తా చెప్తా.
చెప్పు.
9634714.
నాకు అర్థం కాలేదు సార్.
ఇది కలిసే నెంబరేనా?
అన్నా ఇదంతా కాదు, వేసేద్దామా?
ఏ పైసలు కావాలరా లల్లు. యాదగిరా మాట్లాడి.
అవును అయిపోయింది.
ముగ్గురు పిల్లల్ని కిడ్నాప్ చేసిన.
ముగ్గురు పిల్లలు?
ముగ్గురే బే.
మంచిగా చూసుకోవాలి మరి.
నీ పిల్లగాళ్ళే బే కిడ్నాప్ చేసింది.
ఏం చేద్దామంటావు మరి?
1,00,000 రూపాయలు రేపటికల్లా తీసుకురా, తీసుకొచ్చి వీళ్ళని పట్టుకపో.
ఒక 2 రోజులు అయితే ఓపిక పట్టు మరి, జామ చేసుకుని వస్తా.
తీసుకొస్తావా పక్కా?
పక్కా.
అయితే ఓకే, లేకుంటే పొడిచి పడేస్తా.
నీకు అంత సీన్ లేదు, పెట్టే.
అందరి ముందు పరుగు పోయిందిగా.
ఏంది మీ అయ్య ఫోన్లో ఇట్లా మాట్లాడుతాండు?
మా అయ్య గంతే.
A few hours later.
చాలా ఆకలి అవుతుంది, ఏమన్నా తినడానికి తీసుకురాపో.
ఏంది మీ ముగ్గురికి ఒకటేసారి ఆకలి అవుతుందా?
మా ముగ్గురిని ఒకటేసారి కిడ్నాప్ చేయలేదా? అన్నా ఇదంతా కాదు, వేసేద్దాం.
వీళ్ళకి ఏమన్నా తీసుకురాపోరా పోయి.
మరి పైసలు?
కాతున్నాయ్యారా, పోయి తీసుకురాపో.
పాత కట్టనే కట్టలేదన్నా, ఇంకొకడిస్తాడు.
ఫోన్ పే కొడతారా, పో తీసుకురాపో.
హలో, ఇచ్చేయరా. ఇగో.
అన్నా, మరి నాకు?
నీకున్నారా?
ఉంది.
ఉంటాయి, ఉంటాయి, ఎందుకుంటాయి?
నాకు ఇంకా ఆకలైతాంది.
ఇగో, నీకు కూడా ఇచ్చుడేనా?
పని కావాలి, పని కావాలి. నాకైతే జీతం ఇవ్వమంటే రూపాయి ఇయ్యడు కానీ వీళ్ళకైతే కుప్పలు కుప్పలు పెడతాండు. ఏయ్! ఏందిరా పొట్టా? ఈ వాసన వత్తాంది ఈ దగ్గర నుంచి. మగంగా అయిపోలేదా? మగంగా అయిపోలేదా? అన్నా, ఇదంతా కాదు, వేసేద్దామా?
అరే, పైసలు కావాలరా లల్లు.
మాకు ఇంకా ఆకలైతాంది.
ఏమరా లల్లు, ఇలా అయ్యకు 1,00,000 రూపాయలు అని చెప్పినా కానీ ఇలా మేపుడికి 2 లక్షలు వచ్చేటట్టున్నాయ్యా.
నీకు ఇట్లనే కావాలి. మాకు ఇంకా ఆకలైతాంది.
అవుతుంది, అవుతుంది. మీ సొమ్ము కాదు కదా, గిట్లనే తింటారు. కడుపులా లేకపోతే చెరువులా? ఎంత తింటారే మీరు?
మరి ఇట్లనే తింటాం. అన్న, ఈ బేరం మనకు అద్దే, పంపిద్దాం.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
పంపిద్దాం. ఇట్లా అయ్యకు ఫోన్ చేస్తే ఇప్పుడు, ఆగు.
ఓ పంగ కళ్ళదాన, వంగలేని దొంగదాన, లవ్వన్న జయరాజు.
ఏమరా యాదగిరి, వీళ్ళు పిల్లల మేకలరా, సొప్ప నవ్వులట్టు నవ్వులుతాండ్రు. నీకు 1,00,000 రూపాయలు చెప్తే నాకు 2 లక్షల మిషన్ గారా. ఈ పిల్లలదేమో దాని ఇంటికాడనే పడేస్తా పట్టుకపోవాలని ఉండవు.